యోహాను సువార్త 20వ అధ్యాయము 2వ వచనం, 6వ వచనం నుంచి 8వ వచనం వరకు చదువుదాం.
కనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును యేసు ప్రేమించిన ఆ మరియొక శిష్యుని యొద్దకు వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పెను. వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడియుండుట చూచెను. కాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. అంతట సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒకచోట చుట్టిపెట్టి ఉండుటయు చూచెను. అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఆయన మృతుల్లో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకనూ గ్రహింపరైరి. అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయిరి.
దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు తిరిగి పునరుత్థాన సంఘటనలో నుంచే ప్రియ ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. ఏప్రిల్ మొదటి వారం నుంచి దేవుడు వరుసగా మనతో పునరుత్థాన సంఘటనలో నుంచే ప్రభు మాట్లాడుతూ వచ్చారు. ఎందుకు ఇంత దీర్ఘకాలం మనం పునరుత్థాన సంఘటనలో నుంచి సందేశం వినాలో చాలా మార్లు నేను చెప్పాను. క్రైస్తవ్యానికైనా, క్రీస్తు ప్రభు బిడ్డలకైనా, క్రీస్తు ప్రభు యొక్క పరిచర్య జరిగించే వారికైనా, సంఘానికైనా ఏదైనా క్షేమం అనేటువంటిది ఒకటి ఉంది అంటే అది ప్రభు యొక్క పునరుత్థానమే. ప్రాముఖ్యమైనటువంటిది ఏదైనా ఉందంటే అది పునరుత్థానమే. ఎందుకంటే జన్మ అనేటువంటిది అందరి జన్మ లాంటి జన్మ కాకపోవచ్చు, కానీ ఆ జన్మను చూచిన వాళ్ళు వ్యక్తిగతంగా ఎవరు లేరు, వ్యక్తిగతంగా ఇప్పుడు ఎవరు లేరు. కానీ యేసు ప్రభు మరణించి తిరిగి లేచిన సమాధిని ఇప్పటికి కూడా మనం చూస్తాం, ఇప్పటికి కూడా మనం చూస్తాం. అంటే మన కళ్ళ ఎదుట సజీవ సాక్ష్యముగా ఉంటున్నటువంటిది యేసు ప్రభు యొక్క సమాధి అండి. యేసు ప్రభు యొక్క సమాధి. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య యొక్క పునరుత్థాన శక్తిని మనం ఎంతగా అర్థం చేసుకుంటామో అంతగా మన విశ్వాసంలో కానీ, మన ఆత్మీయ జీవితంలో కానీ, మన కుటుంబ జీవితంలో కానీ మనకంత క్షేమము, అంత ఆశీర్వాదం ఉంటుంది. అందుకే తిరిగి ఈరోజు ఈ పునరుత్థాన సంఘటనలో నుంచే ఒక మాట ద్వారా ప్రభు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. అదేంటంటే 8వ వచనం, అప్పుడు మొదట సమాధి వద్దకు వచ్చిన శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను. ఎప్పుడు నమ్మాడంటండి? లోపలికి పోయి చూచి నమ్మెను. లోపలికి పోయి చూచి నమ్మెను. అంతవరకు నమ్మలేదు, లోపలికి పోయి చూచిన తరువాతనే నమ్మాడంట. ఏం చూచాడు లోపల? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలో మనం చూడబోతున్నా. లోపల యేసు ప్రభు లేడు కదా, మరి ఏం చూచాడు లోపల? లోపల దాన్ని చూచిన తర్వాత నమ్మడం జరిగిందంట. దేవుని బిడలారా, సమాధిని చూచి నమ్మలేదు అతను. సమాధిని చూచి నమ్మలేదు, సమాధిలో ఉన్న దేన్నో చూచి ఆయన నమ్మాడంట. ఎవరు ఈ మొదటి శిష్యుడు? ఎవరు ఈ మొదటి శిష్యుడు? దేవుని ప్రేమించినటువంటి శిష్యుడు అంట. అంటే ఎవరు అంటే యోహానండి. యోహాను దేవుని అమితముగా ప్రేమించినటువంటి వ్యక్తి. ఈ అమితముగా ప్రేమించినటువంటి యోహాను దేన్ని చూచి నమ్మాడు అంటే సమాధిలో ఉండేటువంటి బట్టలను చూచి నమ్మాడంట. యేసు ప్రభు సమాధిలో ఉంచబడినటువంటి వస్త్రాలను చూచి యోహాను నమ్మాడంట. నాకు అనిపించింది, ఆ వస్త్రాలు ఏ సందేశం అందిస్తున్నాయి? దేవుని బిడ్డలారా, యేసు ప్రభు శరీరానికి చుట్టబడినటువంటి వస్త్రాలు రెండు రకాలైనటువంటి వస్త్రాలు అక్కడే ఉంది కదా 7వ వచనంలో. నారబట్టలు పడి ఉండుట అంటే నారబట్టలు చుట్టారు. రెండవదిగా తలరుమాలు అంటే తల భాగాన్ని ఒక క్లాత్తో చుట్టారు, మిగిలిన బాడీ అంతటినీ ఒక క్లాత్తో చుట్టారు. మిగిలిన బాడీని అంటే మొండెము నుంచి చివరి వరకు ఉన్నటువంటి ప్రతి ఏరియాను కవర్ చేసింది నారబట్టలు. రెండవదిగా తల భాగాన్ని సెపరేట్గా చుట్టారు, అది రుమాలు, అది ఒక క్లాత్. రెండు రకాలైనటువంటి క్లాత్స్ అక్కడ ఉపయోగించబడినట్టుగా మనం చూసాం. ఆ రెండు వస్త్రాలను చూచి నమ్మినాడంట. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతం కదా! ద్రాక్షారసముగా మార్చబడినటువంటి ఆ నీళ్లు చూసినటువంటి సంఘటన చూసి శిష్యులు నమ్మారంట. అంటే అక్కడ ఒక అద్భుతం జరిగింది కాబట్టి నమ్మారు. చాలా మంది యేసు ప్రభు నమ్మారు, ఎందుకు? వాళ్ళ కల్లారా దేవుడు అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు చేశారు. కానీ యోహాను ప్రేమించినటువంటి యోహాను దేన్ని చూచి నమ్మాడు అంటే అక్కడ ఉన్నటువంటి సమాధిలో ఉన్నటువంటి వస్త్రాలను చూచి, నారబట్టను చూచి, తల రుమాలను చూచి అతడు నమ్మాడంట. దేవుని బిడ్డలారా, అలాగైతే యేసు ప్రభు యొక్క వస్త్రాలు, సమాధిలో ఉంచబడిన యేసయ్య యొక్క వస్త్రాలు ఏ సందేశం అందిస్తున్నాయి? అదే ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. అంటే యోహానుకు దేన్ని చూస్తే నమ్మిక వచ్చిందంట? దేన్ని చూసి నమ్మాడంట? యేసు ప్రభు లేచాడని వస్త్రాలను చూచి నమ్మాడంట. దేవుని బిడలారా, ఈరోజు యేసు ప్రభు యొక్క సమాధిలోని యేసయ్య వస్త్రాలు ఏ సందేశం అందిస్తుంటున్నాయి? సమాధిలోని యేసయ్య వస్త్రాలు ఇచ్చే సందేశం ఏంటో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతున్నాం. అంటే వస్త్రాలు సందేశం అందిస్తాయా? అది కూడా సమాధిలో ఉండేటువంటి వస్త్రాలు అందిస్తాయి అంటే అందించవు. కానీ యేసు ప్రభు వస్త్రాలు కాబట్టి ఖచ్చితంగా ఒక సందేశం అక్కడ ఉంటుంది. బైబిల్లో ఉండేటువంటి ప్రతి ఏరియా నీకు నాకు ఖచ్చితంగా ఒక సందేశం అందిస్తుందండి, ఖచ్చితంగా ఒక సందేశం అందిస్తుంది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుకు చుట్టబడిన వస్త్రాలు చాలా ప్రాముఖ్యమైన సందేశాలు అందిస్తాయి. జాగ్రత్తగా మీరు వినాలని కోరుతుంటున్నా. అంటే మన జీవితానికి అవసరమైన శ్రేష్టమైన సందేశాలను అందిస్తుందండి. దేవుని బిడలారా, ఏంటి ఆ సందేశం? మొదటిగా మనం చూస్తే 4వ వచనం 5వ వచనం చదువుకుందాం. యోహాను సువార్త 20వ అధ్యాయం 4వ వచనం 5వ వచనం.
వారిద్దరునూ కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడియుండుట చూచెను.
చాలు.
కాని
ఏం పడినాయంట? నారబట్టలు పడియుండుట. నారబట్టలు పడి ఉన్నాయంట. అట్లా అంటే ఎవరో నారబట్టలు తీసి అలా పడేశారంట. ఎందుకు ఆ పదజాలం అక్కడ వాడబడింది? నారబట్టలు ఉన్నాయి అని చెప్పలేదు, నారబట్టలు పడి ఉన్నాయంట. అంటే ఇంతవరకు మానవ చరిత్రలో మనిషి మరణము దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి వివిధ రకాలైనటువంటి బరియల్ ప్రాసెస్ మనం చూస్తామండి. ఈ దినాల్లో కొన్ని దేశాల్లో మనం గమనిస్తే వాళ్ళకు స్థలం ఉండదండి, మనుషులు ఉండడానికే స్థలం లేదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తారంటే, క్రైస్తవులు కూడా ఈ దినాన్ని అది నేర్చుకున్నారు. ఎస్పెషల్లీ ఇస్రాయేల్ దేశంలో మరి ముఖ్యంగా జరుగుతుందని నేను విన్నాను. ఏంటంటే మనిషిని భూస్థాపన చేయడానికి భూమి లేదు అక్కడ. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా కొండ ప్రాంతం ఉంటుంది, తర్వాత మనుషులు ఎక్కువ, స్థలము తక్కువ, ఎడారి ప్రాంతంగా ఉంటుంది. అలాంటి ప్రదేశంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మనిషిని వాళ్ళు ఏం చేస్తారంటే కాల్ చేస్తారండి. కాల్ చేసి అంత చిన్న బాటల్లో మనిషి యొక్క ఆ యొక్క ఏమనాలి బూడిదను అందులో ఉంచి ఒక హోల్ చేసి హోల్లో పెట్టేస్తారు. మనకు 6 అడుగులు 7 అడుగులు ఇచ్చే అంత సీన్ ఉండదు ఆడ, ఖచ్చితం. ఎందుకంటే ఒకవేళ మీరు ఐలాండ్స్కి వెళ్ళారంటే చుట్టూ నీళ్ళు ఉంటాయండి, చుట్టూ నీళ్ళు ఉంటాయి, చిన్న ప్రదేశం ఉంటుంది. సింగపూర్కు వెళ్ళినటువంటి వారందరికీ తెలుసు, సింగపూర్లో ఇండివిజువల్ హౌసెస్ కట్టడానికి పర్మిషన్ లేదు, ఇండివిజువల్ హౌసెస్ కట్టడానికి లేదు. అంటే నా సొంత గృహం నేను ఒక 5 సెంట్లు కొనుక్కుంటే ఇవ్వదు స్థలము. ఎందుకంటే ఎంతున్నా you have to go like this, అంతస్తుల పైన వెళ్ళిపోవాలంతే. ఎందుకంటే ఇలా నువ్వు వెళ్ళిపోవడానికి లేదు, నేను ఇక్కడ మా ఇంట్లో వాళ్ళు అక్కడ అక్కడ లేదు. ఎందుకంటే భూమి లేనటువంటి దినాల్లో మనం జీవిస్తుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకమైన సమాధి కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ ఇస్రాయేల్ దేశంలో ఉండేటువంటి సమాధి కార్యక్రమం ఏంటంటే ఒకటి, వాళ్ళు ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత బట్టతో చుట్టుతారు. బట్టతో చుట్టి ఆ తర్వాత అతన్ని సమాధిలో పెడతారు. అంటే అంతకుముందు ఆ శరీరానికి లేపనాలు పూస్తారు, సుగంధ ద్రవ్యాలు పూస్తారు, పూసిన తర్వాత లోపల ఉంచుతారు. కానీ విచిత్రం ఏంటంటే మనిషి సమాధి దగ్గరికి పోయిన తర్వాత కనీసం వస్త్రాన్ని కూడా సమాధి వెనికియదండి, సమాధి వెనికియదు. ఎవరైనా సమాధిలోనికి పెట్టిన తర్వాత తాళ్ళు బయటికి తీస్తారు, కానీ వస్త్రాలు బయటికి తీస్తారా? మనిషికి ఉన్న వస్త్రాలు తీయరు. ఎందుకు తెలుసా? మనిషికి ఉండేటువంటి వస్త్రాలు సమాధి ఇవ్వదు. ఒకవేళ ఇచ్చినా తీసుకోవడానికి భయం అండి, ఇచ్చినా తీసుకోవడానికి భయం. ఎందుకు తెలుసా? సమాధి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇక అన్నీ మారిపోతాయండి. మన తలంపులు మారిపోతాయి, మన ఆలోచనలు మారిపోతాయి, మన యొక్క మన ఊహలన్నీ మారిపోతాయి. ఇక్కడ బైబిల్లో చూస్తే వస్త్రములు పడి ఉండుట, యేసు ప్రభు వస్త్రాలు ఉన్నాయంట, కానీ యేసు ప్రభు లేడు అక్కడ. మరి ఏ సందేశం అందిస్తూ ఉంది దేవుని బిడ్డలారా? అంటే మనిషి దగ్గరికి ఎప్పుడైతే వస్త్రాలు చుట్టబడ్డం వచ్చిందో అప్పటి నుంచి ఏ వస్త్రము లేకుండా, ఏ వస్త్రము కూడా అది మనిషి లేని వస్త్రముగా కాదు, మనిషి ఉండేటువంటి వస్త్రంగానే ఉన్నిందండి. మనిషిని కలిగి ఉన్నటువంటి వస్త్రమే. అంటే ఎవరికి వస్త్రం చుట్టబడినా, నువ్వు కోటే చీరగట్టు ఏదైనా సరే ఆ యొక్క వస్త్రముతో పాటు ఆ మనిషి అక్కడ ఉంటాడండి. కానీ దేవుని బిడ్డలారా, ఒక్క యేసు ప్రభు యొక్క సమాధి దగ్గర మాత్రమే ఈ సంఘటన మనం చూస్తాం. బైబిల్లో ఇంకొక ఉదాహరణ మీకు చూపిస్తాను. యోహాను సువార్త 11వ అధ్యాయం 43, 44 వచనాలు చూడండి. యోహాను సువార్త 11వ అధ్యాయం 43, 44.
ఆయన అలాగు చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను.
ఇక్కడ లాజర్ను మనం చూస్తుంటున్నాం. లాజరు కూడా వస్త్రాలు కట్టారు. ఈ వస్త్రాలు ఎలాంటి వస్త్రాలు అండి? కట్టబడ్డాయి. ఆ కట్టబడిన వస్త్రాలతోనే బయటకు వచ్చాడే కానీ వస్త్రాలు అక్కడ పెట్టి రాలేదండి. ఎందుకు తెలుసా? సమాధిలోనికి వెళ్ళిన తర్వాత సమాధి వస్త్రమును కూడా ఇవ్వదు, సమాధి వస్త్రమును కూడా ఇవ్వదు. దేవుని బిడలారా, అంటే తనంతట తన వస్త్రాన్ని తీసుకోలేడు, లేకపోతే తనంతట తన వస్త్రాన్ని తీసుకోవడానికి ఇష్టపడనటువంటి పరిస్థితి. దేవునికి స్తోత్రం. ఒక్క యేసు ప్రభు దగ్గర సమాధిలో ఉండేటువంటి వస్త్రాలు కూడా ఒక సందేశం ఇస్తాయి. సమాధికి ఉండేటువంటి బలము వస్త్రాల పైన కూడా ఉనింది, వస్త్రాల పైన కూడా ఉనింది. అలాంటిది యేసు ప్రభు ఎదుట ఆ వస్త్రాలు వ్యర్థమైపోయాయి. దేవుని బిడలారా, ఎలాంటిది సమాధి అంటే, లేదా మరణం అనేటువంటిది ఎలాంటిదంటే, అది మొట్టమొదటిగా ఒక వ్యక్తి శరీరాన్ని డ్యామేజ్ చేస్తుందండి మరణం. ఆ తర్వాత వస్త్రాలను కూడా డ్యామేజ్ చేస్తుంది, వస్త్రాలను కూడా డ్యామేజ్ చేస్తాయి. కానీ యేసు ప్రభు వస్త్రాలను సమాధి కానీ మరణం కానీ తాకలేకపోయింది. అందుకే ఆ వస్త్రాలు అక్కడ ఉన్నాయి. అందుకే యోహాను చూచాడు, అరే అన్ని వస్త్రాలను తాకినటువంటి మరణం, అన్ని వస్త్రాలు మరణము ద్వారా, అది ఎలాంటి ఖరీదైన వస్త్రమైనా మరణము ద్వారా తాకబడి చెడిపోయింది, అది లేకుండా పోయింది. కానీ యేసు ప్రభు వస్త్రము it is untouched, మరణము దాన్ని తాకలేకపోయింది. దేవుని బిడ్డలారా, అంటే మరణము యొక్క బలాన్ని యేసు ప్రభు వస్త్రాలను కూడా తాకలేకపోయాయండి. మరణమంత బలాన్ని వస్త్రములు కూడా తాకలేకపోయాయి. నేను చెప్పాలనుకున్నటువంటిది ఏంటంటే, వస్త్రాలను మరణం తాకగలదు, లేకుండా చేయగలదు. అది మరణానికి ఉండేటువంటి శక్తి, మరణపు పవర్ అది. కానీ యేసు ప్రభు దగ్గర అది చల్లలేకుండా పోయింది.
దేవుని బిడ్డలారా, లాజరు సమాధి చేయబడ్డాడు, కానీ లాజరు వస్త్రాలను తాకగలవేమో కానీ యేసయ్య వస్త్రాలను తాకలేకపోయాయి. ఎందుకు నేను ఆ మాట చెప్తున్నా అంటే, నీ దేవుని యొక్క పవర్ ఏంటి తెలుసా? సమాధిలో కూడా ఆయన వస్త్రాలను మరణం తాకలేకపోయింది, మరణం తాకలేకపోయింది. అందుకే it was not damaged. అది చెడిపోయినట్టుగా కానీ, లేకపోతే ఇప్పటికి కూడా చెప్తారు కదా, ఆ వస్త్రాలు ఆయా మ్యూజియంస్లో ఉన్నాయని చెప్తారు. It is untouched. ఒకే ఒక వస్త్రం భూలోకంలో మరణపు యొక్క రుచిని చూడకుండా బయటకు వచ్చింది, మరణం యొక్క రుచిని చూడకుండా బయటకు వచ్చింది. అందుకే యోహాను చూచాడు, ఆ వస్త్రాలను చూచి నమ్మడం ప్రారంభించాడు. దేవుని బిడలారా, లాజరు బయటకు వచ్చాడు. దేంతో బయటకు వచ్చాడండి? వస్త్రాలతోనే బయటకు వచ్చాడు. అంటే మరణం యొక్క పవర్ ఏంటి తెలుసా? ఆ వస్త్రాలను వేరొకరు తీయాల్సిందే కానీ తనంతట తాను తీసుకోలేరు. కానీ యేసు ప్రభుకి ఎవరు తీయలేదంటే యేసు ప్రభు ఆ వస్త్రాల్లోంచి బయటకు వచ్చేసాడు. అంటే వస్త్రాల యొక్క బందీలో నుంచి మొట్టమొదటిసారిగా, అంటే మరణము ఒక వ్యక్తిని వస్త్రాలతో సహా బంధించి ఉండగా మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. ఒక వ్యక్తి బయటకు వచ్చాడు. ఆయనే మనము సేవిస్తున్నటువంటి యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి దేవుడు తెలుసా? అందరి వస్త్రాలను, అన్ని వస్త్రాలను, అన్ని రకాలైనటువంటి వస్త్రాలను మరణం తాకింది, మరణం తాకింది. మరణం తన పవర్ను చూపించింది. ఆ పురుగుల రూపంలోనైనా, లేకపోతే ఆ డికే రూపంలోనైనా, లేకపోతే మెల్లిమెల్లిగా ఆ వస్త్రాలు నశించిపోయేటువంటి విషయంలోనైనా ఖచ్చితంగా మరణం దాని ప్రభావాన్ని చూపించిందండి. అందుకే పౌలు ఈ యేసయ్య యొక్క మరణాన్ని గురించి ఏమంటాడు తెలుసా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 54వ వచనం.
ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును.
చాలు. మామూలుగా ఏంటంటే మరణము అన్నిటినీ మింగుతూ ఉన్నింది. Death is able to swallow so many people and their belongings. వారికి ఉండేటువంటివి వారిని ఈ యొక్క మరణం అనేటువంటిది మృంగేస్తూ ఉన్నింది, మృంగేస్తూ ఉన్నింది, ఇంక్లూడింగ్ వాళ్ళ వస్త్రాలను. కానీ యేసు ప్రభు దగ్గర అది రివర్స్ అయిందండి. వస్త్రాలే మరణాన్ని సవాలు చేయడం ప్రారంభించాయి. వస్త్రాలే, యేసయ్య యొక్క వస్త్రాలే మరణాన్ని, సమాధిని సవాలు చేయడం ప్రారంభించాయి. Where is your power? అందుకే అంటాడు కదా, విజయమందు మరణము మృంగివేయబడెను. ఈ యొక్క మరణము అన్నిటినీ మృంగేస్తూ ఉన్నింది. మనిషిని, మనిషి అవయవాలను, మనిషికి ఉండేటువంటివి. ఒకవేళ ఎవరైనా ఖరీదైన బంగారం పెట్టినా అది అంతటిని కూడా ఈ మరణం అనేటువంటిది మింగివేస్తూ పోయింది. కానీ ఒకే ఒక్కసారి మరణం ఫెయిల్ అయిపోయింది మానవ చరిత్రలో, అది యేసయ్య దగ్గర. అంటే యేసయ్య వస్త్రాలు ఏమని సందేశం ఇస్తాయి తెలుసా? Your God is all powerful. నీ దేవుడు సర్వోన్నతుడు, నీ దేవుడు సర్వశక్తి సంపన్నుడు, నీ దేవుడు మహిమ కలిగినటువంటి దేవుడు. నీ దేవునికి చేతగాందంటూ ఏది లేదు, నీ దేవునికి అసాధ్యమైనదంటూ ఏది లేదు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, అందుకే యోహాను ఆ వస్త్రాలను చూచి నమ్మాడు, ఆ వస్త్రాలను చూచి నమ్మాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ దేవుడు ఎవరు తెలుసా? నీ దేవునిలో ఉన్న ఏ ఏరియాను చూచినా నీ నమ్మకం కలుగుతుందండి. ఏ ఏరియా, ఆయన జన్మను చూసినా, ఆయన శరీరాన్ని చూసినా, ఈవెన్ ఆయన వస్త్రాలను చూసినా మనిషికి నమ్మకం వస్తుంది. ఎందుకు తెలుసా? అక్కడ కూడా మనిషికి విశ్వాసాన్ని దయచేయగలరు. ఈరోజు వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ దేవుడు ఎవరు తెలుసా? మరణము అందరినీ మృంగివేస్తూ ఉండగా వస్త్రాలతో సహా, వస్త్రాలు ఇప్పుడు అంటాయి మమ్మల్ని మింగలేదు మరణం, మమ్మల్ని మింగలేదు మరణం. ఈరోజు దేవుని బిడ్డలారా, మొదటి సందేశం, ఈ వస్త్రాలు ఇచ్చేటువంటి మొదటి సందేశం ఏంటి తెలుసా? Acknowledge your God's power. నీ దేవుని యొక్క శక్తిని ఒక్కసారి ఆలోచించండి, నీ దేవుని యొక్క శక్తిని ఆశ్రయించండి. మరణాన్ని జయించి వచ్చినట్టుగా ఈ యొక్క లాజరు కనపడతాడు. Still the clothes are surrounding him. కానీ యేసయ్య మరణాన్ని గెలిచాడు. వాస్తవానికి యేసయ్య ఒక్కడే పునరుత్థానుడు. అందుకే ఆయన శరీరాన్ని ఈవెన్ వస్త్రాలు కూడా పట్టుకోలేకపోయాయి. దేవునికి స్తోత్రం. నీవు నేను సేవిస్తున్నటువంటి దేవుడు మహాశక్తి కలిగినటువంటి దేవుడు. హల్లెలూయా. మహాప్రభావం కలిగినటువంటి, ఎంత ప్రభావం అంటే you cannot imagine that. రెండవదిగా ఈ యొక్క వస్త్రాలు ఇచ్చేటువంటి సందేశం ఏంటి తెలుసా? 4వ వచనం 5వ వచనం చదువుకుందాం.
వారిద్దరునూ కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరుగెత్తి ముందుగా సమాధి యొద్దకు వచ్చి వంగి నారబట్టలు పడియుండుట చూచెను, కాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు.
ఏం వస్త్రాలు? యేసు ప్రభువు ఏ వస్త్రాలు చుట్టబడ్డాయో స్పెసిఫిక్గా పరిశుద్ధాత్మ దేవుడు యోహానును ప్రేరేపిస్తూ రాయిస్తుంటున్నాడు. ఎందుకు రాయిస్తున్నాడు? దాని వెనక ఒక గొప్ప సందేశం ఉందండి. ఏ వస్త్రాలంట? 5వ వచనం, వంగి నారబట్టలు పడిండుట చూచెను గాని అతడు సమాధిలో ప్రవేశింపలేదు. ఏ బట్టలతో చుట్టబడ్డాడు యేసు ప్రభు? నార బట్టలతో చుట్టబడ్డాడు. మొదటి సందేశం ఏంటంటే యేసయ్య వస్త్రాలను మరణము బంధించలేకపోయింది. అది మొదటి సందేశం. రెండవదిగా యేసయ్య వస్త్రాలు ఎలాంటి వస్త్రాలతో చుట్టబడ్డాడు అంటే నార వస్త్రాలతో చుట్టబడ్డాడు. నాకు అనిపించింది, ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు స్పెసిఫిక్గా పేరు అక్కడ రాశాడు? రాయడంలో గల ఉద్దేశం ఏంటి? రాసి దేవుడు ఏం చేయాలని, ఏం నేర్పించాలని మనకు కోరుతున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతి వర్స్, ప్రతి వర్డ్ బైబిల్లో ఉండేటువంటిది నీకు నాకు సందేశం అందిస్తుంది. ఏంటి తెలుసా? నార బట్టలు అనేటువంటిది ఎందుకు రాయబడిందంటే, ఒకసారి ఇప్పుడు లేవియా కాండంలోనికి వద్దాం. లేవియా కాండం 16వ అధ్యాయం 3-4 వచనాలు మనం చదువుకుందాం.
అతడు పాప పరిహారార్థ బలిగా ఒక కోడెదూడను, దహన బలిగా ఒక పొట్టేలును తీసుకొని వీటితో పరిశుద్ధ స్థలములోనికి రావలెను. అతడు ప్రతిష్ఠితమైన చొక్కాయి తొడుగుకొని
చొక్కాయి తొడుక్కొని,
తన మానమునకు సన్ననార లాగులు తొడుగుకొని,
నార లాగులు తొడుగుకొని,
సన్ననార దట్టి కట్టుకొని, సన్ననార పాగా పెట్టుకొనవలెను. అవి ప్రతిష్ఠ వస్త్రములు గనుక అతడు నీళ్లతో దేహము కడుగుకొని వాటిని వేసుకొనవలెను.
చాలు. ఇక్కడ లేవియా కాండం 16వ అధ్యాయంలో సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఏం ధరించాలంట? నారతో చేయబడిన దాన్ని ధరించాలంట. నారతో చేయబడిన వస్త్రాలు లాంటి దాన్ని ధరించాలి అంట. జాగ్రత్తగా వినండి. ప్రధాన యాజకుడు తన పాపాలు కానీ, ప్రజల పాపాలు కానీ, దేశంలో ఉండేటువంటి ప్రజల పాపాలు కానీ క్షమించబడాలి అంటే ఈ నారబట్టలు ధరించుకొని వెళ్ళి అక్కడ రక్తాన్ని చిందిస్తే అప్పుడు దేవుడు అంటాడు, నేను ఆ పాపాలను క్షమిస్తాను. దేవుని బిడ్డలారా, ఇప్పుడు యేసు ప్రభు ఏ బట్టతో చుట్టబడ్డాడు? నార బట్టతో చుట్టబడ్డాడు. ఎందుకు ఆ బట్ట దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడిందంటే యేసు ప్రభు ఎవరు తెలుసా? ప్రధాన యాజకునికి సూచన. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం చూడాల్సిన పని లేదు. మన ప్రధాన యాజకుడు యేసు ప్రభే. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 11, 12 వచనాల్లో మన ప్రధాన యాజకుడు ప్రభువు ఆయన యేసయ్య. కాబట్టి ఇప్పుడు యేసయ్య సమాధిలోనికి వెళ్ళాడు. ఒక ప్రధాన యాజకుడు సర్వలోక పాపాలను మోసుకొని వెళ్ళేటువంటి దేవుని గొర్రెపిల్లగా ఆయన రక్తాన్ని చిందించాడు శిలువ పైన. కాబట్టి ఆయన శరీరం పైన ఏముండాలి? నారబట్టలు ఉండాలి. నారబట్టలు ఉండాలి. ఆ బట్టలు ఏమని సందేశం ఇస్తాయి తెలుసా? దేవుని యొక్క పవర్నే కాదు, దేవుడు నీ పాపాలను క్షమించగలడు. ఈయన మాత్రమే పరిశుద్ధ గ్రంథంలో సమాధి చేయబడిన యేసయ్య మాత్రమే మానవ పాప పరిహారం కొరకు తన రక్తాన్ని చిందించాడు. అందుకే లేవీయ కాండంలో ఉన్నటువంటి ప్రధాన యాజకుడు నారబట్టలు ఏ రకంగా ధరించి వెళ్ళాలో అదే రకంగా యేసయ్య సమాధిలో నారబట్టలు మనకు కనబడతాయి. దేవునికి స్తోత్రం. పాపము వలన వచ్చు జీతము మరణం. అంటే పాపము యొక్క చివరి ఎక్కడ కనపడుతుంది అంటే ఎఫెక్ట్ మరణం దగ్గర కనపడుతుంది. కాబట్టి పాపము యొక్క బలమంతటిని తొలగించడానికి చివరిగా సమాధి దగ్గర యేసు ప్రభు నారబట్టలు అనేటువంటి కనబడతాయి. దేవుని బిడ్డలారా, ఎవరిని దేవుడు తెలుసా? సమాధిలో ఉండేటువంటి ఆయన వస్త్రాలు ఏమని చెప్తాయి తెలుసా? Your God is your high priest. నీ దేవుడే నీ ప్రధాన యాజకుడు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? నీ యొక్క నా యొక్క పాపాలను క్షమించడానికి శక్తి కలిగినటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మొదటిగా ఆయన వస్త్రాలు ఆయన ఎంత శక్తితో ప్రభావంతో ఆ మరణాన్ని జయించాడో చూపిస్తాయి. రెండవదిగా ఆయన వస్త్రాలు చెప్పే సందేశం ఏంటి తెలుసా? ఆయన నారబట్టతో చుట్టబడ్డాడు అంటే ఆయన వస్త్రాలు ఆ ప్రధాన యాజకుని వస్త్రాలు లాంటివి. ఆయన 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 రక్తము, ఆయన కార్చిన రక్తం ఎందుకు అమూల్యమైన రక్తం అంటే, ఎందుకు వెలకట్టలేని రక్తం అంటే, అన్ని రక్తాలకు వెలకట్టవచ్చు కానీ యేసే రక్తానికి వెలకట్టలేము. ఎందుకు తెలుసా? మిగిలిన రక్తాలు మనిషిని బ్రతికింపజేస్తాయి, కానీ యేసయ్య యొక్క రక్తము ఒక వ్యక్తికి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. మనిషిని తాత్కాలికంగా బతికించగలదు మనిషికి ఉండేటువంటి రక్తం అండి. కానీ యేసయ్య యొక్క రక్తము ఎందుకు అమూల్యమైనటువంటిది అంటే, ఈ లోకంలో నువ్వు పరిశుద్ధంగా జీవించగలవు, రాబోయేటువంటి లోకంలో కూడా నీవు దేవుని బిడ్డగా పరలోకంలో జీవించడానికి యేసయ్య రక్తం సహాయపడుతుంది. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నా. ఎవరు తెలుసా? యేసయ్య సమాధిలో ఉన్నటువంటి ఆయన వస్త్రాలు ఏమని చెప్తాయి తెలుసా? Your God is a holy God and his blood is a holy and it can wash any sin. ఏ పాపాన్నైనా కడగగలదు, ఏ పాపాన్నైనా కడగలదు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. ఏ పాపం నువ్వు చేసి ఇక్కడికి వచ్చినా, దేవుని బిడ్డగా ఈరోజు నువ్వు కనబడుతున్నావు బయట, బట్ సోమవారం నుంచి నిన్నటి వరకు, లేదా ఈ రోజు వరకు, లేదా ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేంత వరకు, whatever the sins you have committed, అవి నీ పైన పని చేయకముందే ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు. నీ కుటుంబం పైన పని చేయకముందే నీ పాపాలను ప్రభు దగ్గర ఒప్పుకో. నీ పాపాలను ప్రభు, ఆయన రక్తం మాత్రమే కడగలదు. ప్రధాన యాజకుని పాపమైన, ప్రధాన యాజకుని ఆ ప్రజల పాపమైన కడగలిగింది ఆ రక్తమే. ఎప్పుడు నారబట్ట ధరిస్తే. దేవుని బిడ్డలారా, యేసయ్య నీ కొరకు నా కొరకు కార్చిన రక్తం ఎలాంటిది తెలుసా? సర్వలోకానికి సరిపోయిన రక్తం, సర్వలోక పాపాలను పరిహరించగలిగినటువంటి రక్తం. పాపాలు చాలా రకాలుగా ఉంటాయి కదండి. మనము కొన్ని రకాల పాపాలు చేస్తాం, ఇంకొకరు ఇంకొక రకాలైన పాపాలు చేస్తారు. అంటే దేవుని నమ్మిన బిడ్డలు చేసే పాపాలు ఒక రకంగా ఉంటాయి, దేవుని నమ్మనటువంటి వారు చేసే పాపాలు ఇంకొక రకంగా ఉంటాయి. ఉద్యోగం చేసేవారు ఒక రకంగా పాపం చేస్తారు, ఉద్యోగం చేయని వారు ఒక రకంగా పాపం చేస్తారు, వ్యాపారం చేసేవారు ఒక రకమైన పాపం చేస్తారు, వ్యాపారం వెళ్ళేటువంటి వారు ఇంకొక రకమైన, వివిధ రకాలైనటువంటి పాపాలు ఉన్నాయండి. There are so many sins. దేనికైనా ఒకటే ఒకటే అండి, దేనికైనా ఒకటే, యేసయ్య రక్తం. యేసయ్య రక్తం చాలు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఏ పాపము చేసి నువ్వు ఇక్కడికి వచ్చినా ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. Ask for your forgiveness. నీ పాప క్షమాపణ నిమిత్తం యేసయ్య రక్తాన్ని నువ్వు ఆశ్రయించు, యేసయ్య రక్తాన్ని నువ్వు ఆశ్రయించు. యేసయ్య వస్త్రాలు నారతో చేయబడినవి. అవి ఏమని చూపిస్తున్నాయి తెలుసా? ఆయన నీ ప్రధాన యాజకుడు. సమాధిలో ఉన్నటువంటి దేవుడు నీ ప్రధాన యాజకుడు, నీ కొరకు రక్తాన్ని చిందించాడు. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడమైనటువంటి దేవానికి వందనాలు, సర్వశక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రం, పరిశుద్ధుడానికి వందనాలు, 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 వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం. దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ యొక్క సమయంలో నీ పరిశుద్ధ పాదాల దగ్గర మేము కనపడడానికి మీరు మాకు ఇచ్చినటువంటి కృపా సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం.
ప్రతి శ్రమ, ఏదో నిర్లక్ష్యం శ్రమ, ప్రతి వ్యతిరేకత యేసు
అవును తండ్రి, సమాధిలో ఉన్న నీ వస్త్రాలు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సందేశాలు మేము విన్నాం ప్రభువా. అవును దేవా, మా దేవుణ్ణి ఏది కూడా బంధించలేదు, ఆయన వస్త్రాలను కూడా బంధించలేదు అన్న సత్యాన్ని మేము ఇది నేర్చుకున్నాం ప్రభా.
నాయనా, అవును తండ్రి, అసాధ్యుడు, అసాధ్యుడు తండ్రి. యేసయ్యా, పరిశుద్ధ దేవానికి స్తోత్రం.
తండ్రి నీకు స్తోత్రం, నీకు వందనాలు. మేము సేవించిన దేవుడు సర్వాధికారి అని సమాధిలోనే ఆయన వస్త్రాలు చాటి చెబుతుండగా నీ పాదాలకే మ్రొక్కి మేము వందనాలు చెల్లిస్తుంటున్నాం ప్రభా.
ఎస్, ఆమేన్. అవును నాయనా, స్తోత్రం.
గొప్ప దేవ, సమాధిలో నీ వస్త్రాలు, నారబట్టలు, మీరు ప్రధాన యాజకుడవని, మా పాపాలను తండ్రి భరించినటువంటి దేవుని కుమారుడవని మీరు మాకు తెలియజేస్తుండగా, నీ రక్తము ద్వారానే మాకు పాప క్షమాపణ నాయన, పాప విమోచన, పాప విమోచన.
అవును. ఎస్. ఎస్. అవును తండ్రి, నీకు స్తోత్రం. ఎస్. అవును తండ్రి. ఎస్ అయ్యా.
తండ్రి, నీ పాదాల దగ్గర చేరి ఇప్పుడు అడుగుతుంటున్నాను, ఏ పాపం ఇంకా కలిగి ఉన్నా, ఏ లోకం ఇంకా కలిగి ఉన్నా, ఏ యొక్క సాతాను బంధకాలలో బంధించబడి ఉన్నా, ఏ పరిస్థితిలో చిక్కుబడి అక్కడే ఫిక్స్ అయిపోతూ ఉన్నా, దేవుని దగ్గరికి వస్తూ కూడా, దేవుని వాక్యం వింటూ కూడా ఎక్కడ మేము బంధించబడ్డామో మీకు తెలుసు ప్రభువా.
అయ్యా, స్తోత్రం నైనా. ఎస్. అవును తండ్రి.
యేసయ్యా, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మీ రక్తం మమ్మల్ని కడుగునుగాక, మా పాత రోత జీవితము కడగబడునుగాక, మేము బంధించబడిన ప్రతి పరిస్థితిలోంచి మాకు విడుదల కలుగునుగాక.
ప్రతి ఆమేన్. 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 దేవా. ఆమేన్.
తండ్రి, ఎక్కడ ఫిక్స్ అయిపోయామో, వదిలిపెట్టక పాపంలో కొనసాగుతున్నామో అది డిటాచ్ అగునుగాక.
ఆమేన్. అవును తండ్రి. అవును దేవా. ఆమేన్.
తండ్రి, పాప బంధకాలు తెగిపోవునుగాక, పాప అధికారము క్యాన్సల్ అయిపోవునుగాక.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
నీ రాకడ కొరకు మేము సిద్ధపడుదుముగాక.
స్తోత్రం.
మా చుట్టూ ఉన్న పరిస్థితులన్నీ కూడా తండ్రి నీ రాకడకు మమ్మల్ని పిలుస్తూ ఉండగా తండ్రి మేము సిద్ధపరచబడ్డానికి, మార్పు చెందడానికి, మారు మనసు పొంది ప్రతిరోజు భయభక్తులతో జీవించి ఎప్పుడు కడబూరం రోగినా మేము ఎత్తబడే గుంపులో ఉండే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ, we are so busy అనేటువంటి ఆ యొక్క ట్యాగ్లో ఎంతమంది మోసపోతున్నారో వారు వారి గమ్యాన్ని గుర్తెరగడానికి వారి మనోనేత్రములు వెలిగించుమని ప్రార్థన చేస్తూ మీ పాదాలకే వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. అవును తండ్రి. అవునాయన. స్తోత్రమయ్యా. దేవా సహాయం. అవును తండ్రి. అవును తండ్రి, సహాయం చేయి. ఎస్. అవును తండ్రి. అవును తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది.
కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.